అదేమిటి?
అది Godavari Post అనే పాడ్కాస్ట్ పేరు. వాళ్ళు ఏ టాపిక్నైనా కథలతో విశ్లేషిస్తారు.
నిజమా? పద వెళ్దాం.
ఒక గొప్ప ప్రాచీన భాష, అది కూడా దాదాపు అంతరించిపోయే దశలో ఉన్నప్పుడు దాన్ని ఒకే ఒక్క వ్యక్తి, అది మనవాడు కాని ఒక విదేశీయుడు మళ్ళీ బ్రతికించగలడని మనం ఊహించగలమా? ఇది నమ్మశక్యం కాని నిజం. ఇది Charles Philip Brown అనే ఒక ఆంగ్లేయుడి కథ. తెలుగు భాష కోసం ఆయన చేసిన అద్వితీయమైన సేవ గురించిన కథ. ఈ కథని మనం వేరే ఎవరి మాటలతోనూ కాదు, స్వయంగా ఆ మహనీయుడి మాటలతోనే మొదలుపెడదాం. పద్దెనిమిది వందల ఇరవై ఐదు నాటికి తెలుగు సాహిత్యం మరణించిందని నేను కనుగొన్నాను. ముప్పై సంవత్సరాలలో నేను దానికి పునర్జన్మనిచ్చాను. ఒక్కసారి ఆలోచించండి, ఎంత ధైర్యమైన, ఎంత శక్తివంతమైన వాక్యమిది. ఆయన ఎంత పెద్ద కార్యాన్ని భుజాన వేసుకున్నారో, ఆయన సంకల్పం ఎంత బలమైనదో ఈ ఒక్క మాటలోనే మనకు తెలిసిపోతుంది. పంతొమ్మిదవ శతాబ్దంలో ఈస్టిండియా కంపెనీలో ఒక సాధారణ అధికారిగా మన దేశానికొచ్చిన ఒక ఆంగ్లేయుడు తెలుగు పునరుజ్జీవన పితామహుడుగా ఎలా పిలువబడ్డాడు? అసలా బిరుదు ఆయనకి ఎందుకొచ్చింది? ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం. అంటే బ్రౌన్ ఇప్పుడు తెలుగు పరిస్థితి ఎలా ఉందంటే అత్యంత దయనీయంగా ఉంది. ఒకప్పుడు విజయనగర సామ్రాజ్యం లాంటి గొప్ప రాజ్యాలు భాషను పోషించాయి. కాని ఆ పోషణ కరువైంది. కొత్తగా కవిత్వం రాసేవాళ్లు లేరు, చదువుకున్నవాళ్లు తగ్గిపోయారు. స్వయంగా బ్రౌన్ మాటల్లోనే చెప్పాలంటే తెలుగు సాహిత్యం అప్పుడు ఒక మినుకు మినుకుమంటూ ఆరిపోవడానికి సిద్ధంగా ఉన్న దీపంలా ఉండేది. అయితే ఇక్కడ అసలు ప్రశ్న వస్తుంది. ఒక బ్రిటిష్ అధికారికి మన తెలుగు భాష మీద అంత ప్రేమెందుకు పుట్టింది? తన జీవితాన్ని, తన సంపదని కూడా మన భాష కోసం ఎందుకు ధారపోశాడో? అసలాయన ప్రేరణ ఏంటి? దీని వెనుక ముఖ్యమైన కారణాలున్నాయి. మొదటిది ఉద్యోగ బాధ్యత. అవును, పద్దెనిమిది వందల ఇరవైలో governor sir Thomas Munro British అధికారులందరూ పరిపాలన సులువుగా ఉండటానికి స్థానిక భాషలు ఖచ్చితంగా నేర్చుకోవాలని ఒక ఆర్డర్ వేశాడు. కాని కడపకు బదిలీ అయిన తర్వాత కేవలం ఉద్యోగం కోసం మొదలుపెట్టిన ఈ ప్రయాణం ఆయన వ్యక్తిగత అభిరుచిగా మారిపోయింది. దానికి కారణం ఒకవైపు సంస్కృత పండితుడైన తన తండ్రి నుంచి వచ్చిన స్ఫూర్తి, మరోవైపు తెలుగు నేర్చుకుందామంటే సరైన పుస్తకాలు, సరైన డిక్షనరీలు లేకపోవడంతో కలిగిన తీవ్రమైన నిరాశ. ఈ రెండూ ఆయనని ఒక భాషా యోధుడుగా మార్చాయి. ఆయన ప్రేరణ మనకు అర్థమైంది. కాని ఇంత పెద్ద పనిని ఆయన ఎలా సాధించారు? ఆయన పద్ధతి ఏంటి? కడపలో బ్రౌన్ ఒక పెద్ద బంగళా కొన్నాడు. ఏకంగా పదిహేను ఎకరాల తోటతో ఉన్న బంగళా. దాన్ని ఆయన ఒక భాషా పరిశోధనా కేంద్రంగా మార్చేశాడు. అక్కడ పని ఎంత చురుకుగా జరిగేదంటే, బ్రౌన్ ఆఫీస్ పనిమీద టూర్లకు వెళ్ళినా సరే ఇక్కడ పండితులు నిరంతరం పనిచేస్తూనే ఉండేవారు. అది చూసి అక్కడి స్థానిక ప్రజలే దానికి ముద్దుగా బ్రౌన్ కాలేజ్ అని పేరు పెట్టారు.
అయితే ఈ పనిని బ్రౌన్ ఒక్కడే చెయ్యలేదు. ఆయన ఒక టీంను నిర్మించాడు. సుమారు ఇరవై మంది తెలుగు పండితులను పనిలో పెట్టుకున్నాడు. వాళ్లను మన రాష్ట్రంలో మూలమూలలకు పంపి శిథిలావస్థలో ఉన్న తాళపత్ర గ్రంథాలను సేకరించాడు. వాటిని మళ్లీ రాయడం, వాటికి అర్థాలు వ్యాఖ్యానాలు తయారు చేయించడం, ఇవన్నీ చేయించాడు. ఇక అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే ఈ మొత్తం ప్రాజెక్ట్కి డబ్బంతా ఆయన తన సొంత జీతం నుంచి పెట్టారు. అవసరమైతే అప్పులు కూడా చేశారు. ఆయన త్యాగం ఎలాంటిదో చెప్పడానికి ఈ ఒక్క నంబర్ చాలు. కేవలం ఆంధ్ర మహాభారతం పుస్తకాన్ని తప్పులు లేకుండా శుభ్రంగా తిరగరాయించడానికి బ్రౌన్ ఖర్చు పెట్టిన డబ్బు రెండు వేల ఏడు వందల పద్నాలుగు రూపాయలు. అప్పట్లో ఈ డబ్బు విలువ ఎంతననుకుంటున్నారు? ఆ రోజుల్లో ఒక కలెక్టర్గా బ్రౌన్ నెల జీతం కేవలం ఐదు వందల రూపాయలు. అంటే లెక్కేయండి, దాదాపు ఐదు నెలలకు పైగా జీతాన్ని ఆయన ఒక్క పుస్తకం కోసం ఖర్చు పెట్టారు. ఇది మామూలు విషయం కాదు. ఆయన అంకితభావానికి ఇదొక నిలువుటద్దం. ఇక ఆయన అనుసరించిన పద్ధతి కూడా ఒక విప్లవం లాంటిది. ఆయన సేకరించిన తాళపత్ర గ్రంథాలు వాటిని రాసిన వాళ్ల పొరపాట్ల వల్ల చెప్పలేనంతగా భ్రష్టుపట్టిపోయాయని ఆయన గమనించారు. అప్పటి పండితుల్లాగా కేవలం ఊహించి తప్పుల్ని సరిదిద్దడాన్ని ఆయన ఒప్పుకోలేదు. దానికి బదులుగా ఆయన సైన్సును వాడాడు. యూరోపియన్ శాస్త్రవేత్తలు వాడే పద్ధతులను తీసుకొచ్చారు. ముఖ్యంగా ఛందస్సు శాస్త్రాన్ని ఒక ఆయుధంగా మార్చుకున్నారు. అంటే ప్రతి పద్యానికి ఒక లెక్క, ఒక మీటర్ ఉంటుంది కదా, ఆ మీటర్ను ఉపయోగించి ఎక్కడ తప్పులున్నాయో శాస్త్రీయంగా కనుక్కొని అసలైన కవి రాసిన అసలైన పద్యాన్ని పునర్నిర్మించారు. ఇది నిజంగా అద్భుతం. మరి ఇన్ని దశాబ్దాల కష్టం, ఇంత త్యాగం, ఈ కొత్త పద్ధతులు, వీటన్నిటి ఫలితమేంటి? ఆయన తెలుగు భాషకు ఇచ్చిన కానుకలు ఎలాంటివి? అవి నిజంగా శాశ్వతమైనవి. బ్రౌన్ మనకిచ్చిన వారసత్వాన్ని మనం మూడు పెద్ద స్తంభాలుగా చూడొచ్చు. మొదటిది నిఘంటువులు. ఆయన కేవలం తెలుగు ఇంగ్లీష్, ఇంగ్లీష్ తెలుగు డిక్షనరీలు మాత్రమే కాదు, అప్పట్లో వాడుకలో ఉన్న ఉర్దూ, పర్షియన్ పదాలతో కలిపి మిశ్రమ తెలుగు నిఘంటువును కూడా తయారుచేశారు. ఇక రెండవది వ్యాకరణం. భాషకు ఒక పద్ధతి, ఒక నిర్మాణం ఉండాలని A Grammar of the Telugu Language రాశారు. మూడవది ప్రాచీన కావ్యాలను మళ్లీ బ్రతికించడం. పండితులకు మాత్రమే కాదు, సామాన్యులకు కూడా అర్థమయ్యేలా వాటికి వ్యాఖ్యానాలు రాయించి ప్రచురించిన మొదటి వ్యక్తి బ్రౌన్. ఇక ఆయన ఆలోచనా విధానం ఎలాంటిదో అర్థం చేసుకోవాలంటే ఈ ఒక్క విషయం చాలు. ఆయన ప్రచురించిన మొట్టమొదటి పెద్ద పుస్తకం ఏ ఆస్థాన కవి రాసిందో, ఏ రాజు గురించో కాదు. అది వేమన పద్యాలు. ఒక ప్రజాకవి, ఒక సామాన్యుడి తత్వవేత్త రాసిన పద్యాలు. దీని ద్వారా ఆయన ఒక బలమైన సందేశం ఇచ్చారు. ఈ సాహిత్యం, ఈ భాష పండితుల సొత్తు కాదు, ఇది ప్రజలందరిది అని.
ఆయన ప్రయాణం చూడండి. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో వేమన పద్యాలతో మొదలైంది. పద్దెనిమిది వందల నలభై మూడులో మహాభారతం, పద్దెనిమిది వందల యాభై రెండులో నిఘంటువులు, పద్దెనిమిది వందల యాభై ఏడులో వ్యాకరణం. ఇలా దశాబ్దాల పాటు ఆయన ఒక్క క్షణం కూడా ఆగలేదు. ఇది ఆయన పట్టుదలకు, నిబద్ధతకు నిదర్శనం. అయితే బ్రౌన్ చేసిన సేవ ఆయనతోనే ఆగిపోలేదు. ఆయన చాలా తెలివైనవాడు. తన తర్వాత కూడా తన పని కొనసాగేలా పక్కాగా ఏర్పాట్లు చేసి వెళ్లారు. పద్దెనిమిది వందల యాభై ఐదులో ఆయన శాశ్వతంగా లండన్కు తిరిగి వెళ్ళిపోయినప్పుడు తన జీవితాంతం సేకరించిన సంపదంతా రెండు గొప్ప విరాళాలుగా ఇచ్చేశారు. ఏకంగా ఐదు వేల ఏడు వందల యాభై ఒక తాళపత్ర గ్రంథాలను మద్రాసులోని లైబ్రరీకి, ఇరవై వేల పేజీలకు పైగా తన సొంత పరిశోధనా పత్రాలను లండన్లోని ఇండియా ఆఫీస్ లైబ్రరీకి ఇచ్చేశారు. ఆ తర్వాత కూడా ఆయన ఊరికే కూర్చోలేదు. తన చివరి రోజుల్లో లండన్ యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్గా పనిచేశారు. ఇక ఈ కథలో ఒక అద్భుతమైన మలుపుంది. కొన్ని దశాబ్దాలు గడిచిపోయాయి. కాలక్రమంలో కడపలో బ్రౌన్ బంగ్లా ఎక్కడుండేదో అందరూ మర్చిపోయారు. అప్పుడు మన పరిశోధకులు ఏం చేశారో తెలుసా? బ్రౌన్ కడప నుండి లండన్కు రాసిన ఉత్తరాలనే ఒక మ్యాప్లా వాడుకొని ఆయన బంగ్లా ఉన్న ఖచ్చితమైన స్థలాన్ని కనిపెట్టారు. ఎంత అద్భుతం కదా! దాని ఫలితమే ఈ రోజు ఒకప్పుడు ఆ బ్రౌన్ కాలేజ్ ఎక్కడైతే ఉండేదో సరిగ్గా అదే చోట సి.పి. బ్రౌన్ భాషా పరిశోధనా కేంద్రం సగర్వంగా నిలబడుంది. చరిత్ర తన చక్రాన్ని పూర్తి చేసుకోవడమంటే బహుశా ఇదేనేమో. ఈ కొత్త కేంద్రం బ్రౌన్ మొదలుపెట్టిన పనిని ఇప్పటికీ కొనసాగిస్తోంది. అక్కడ అరవై ఆరు వేలకు పైగా పుస్తకాలున్నాయి. అంతేకాదు, వాళ్ళు ఇటీవల మూడు వందల ప్రాచీన తాళపత్ర గ్రంథాలను డిజిటల్ రూపంలోకి మార్చారు. అంటే బ్రౌన్ పంతొమ్మిదవ శతాబ్దంలో మొదలుపెట్టిన లక్ష్యాన్ని ఇరవై ఒకటో శతాబ్దపు టెక్నాలజీతో ముందుకు తీసుకెళ్తున్నారన్నమాట. చివరిగా ఒక్క ప్రశ్న. ఒక సంస్కృతిని, ఒక భాషను కాపాడాలంటే అసలు ఏమి కావాలి? బహుశా Charles Philip Brown జీవితమే దానికి సమాధానం. దానికి కావలసింది అపారమైన దార్శనికత, అచంచలమైన నిబద్ధత మరియు అన్నిటికన్నా ముఖ్యంగా అంతులేని వ్యక్తిగత త్యాగం.